on God's side. దూతలు దేవుని పక్షాన ఉండడానికి చూసుకోండి. The theologians call this war as the great controversy. ఈ థియాలజీ చదువుచున్నటువంటి వారు దీనిని మహా సంగ్రామము అని పిలుస్తున్నారు. A great war that is taking place between good and evil. మంచికి చెడుకు మధ్య జరుగుతున్న మహా సంగ్రామం. Between light and darkness. చీకటికి వెలుగుకి మధ్య జరుగుతున్న పోరాటం. War between God and Satan. సాతానుకి దేవునికి మధ్య జరుగుతున్న పోరాటం. You and I are caught in this battle. మీరు కూడా ఈ మహా సంగ్రామంలో భాగస్తులు. It doesn't matter whether you are a priest, క్రిస్టియన్ ఆర్ హిందూ నువ్వు క్రైస్తవుడవా హైందవుడవా ఇక్కడ లెక్క లేదు బ్యాటర్ వాట్ ఆర్ రిలీజియస్ బ్యాక్ గ్రౌండ్ ఇస్ మనం ఏ మతం సంగ్రామం అన్నది కాదు వి ఆర్ ఆల్ ఇన్వాల్వ్డ్ ఇన్ దిస్ గ్రేట్ కంట్రోవర్సీ మనం అందరం కూడా ఈ మహా సంగ్రామంలో ఉన్నాం బికాజ్ దిస్ గ్రేట్ కంట్రోవర్సీ విచ్ స్టార్టెడ్ ఇన్ హెవెన్ పరలోకంలో ప్రారంభమైన ఈ మహా సంగ్రామం వెన్ వెన్ లూసిఫర్ వాస్ థ్రోన్ అవుట్ ఆఫ్ హెవెన్ పరలోకం నుంచి లూసిఫర్ తొలగబడ్డాడు అండ్ వెన్ హిస్ ఏంజెల్స్ వర్ థ్రోన్ అవుట్ ఆఫ్ హెవెన్ తల దూతలు కూడా తొలగబడినప్పుడు పరలోకం నుండి దే కేమ్ టు దిస్ ఎర్త్ ఈ భూమి మీదకి వచ్చారు అండ్ ద నక్డ్ ఆన్ ద డోర్ వాస్ దెం కారు హర్ మనీ ఆ ద కింగ్ అండ్ క్వీన్ ఆఫ్ దిస్ ఎర్త్ ఈ భూమికి రాజు రాణి ఆదాము అవ్ గాడ్ క్రియేటెడ్ హిస్ బ్యూటిఫుల్ ఎర్త్ అండ్ గివ్ ఇట్ ఇన్ ది హ్యాండ్స్ ఆఫ్ ఆదాము అండ్ ఈ అందుమైన ప్రతి భూమిని దేవుడు సృజించి ఆదాము అవ్ చేతులకు ఇచ్చాడు అండ్ దే సిట్ అటెంప్టెడ్ ఆదాముని సాతాను ఆదామ అవ్వరు సోదించినప్పుడు దేయ్ బిలీవ్ హిస్ వర్డ్స్ ఐ యామ్ నాట్ ఇన్ మందరే హి హూ డిసీవ్డ్ ది ఏంజెల్స్ ఇన్ హెవెన్ పరలోకములో దूतలను మోసగించిన వాడు కమ్ టు డిసీవ్ అవర్ ఫస్ట్ పేరెంట్స్ మన మొదటి తల్లి తండ్రులను మోసగించడానికి వచ్చాడు ఐ యామ్ అవర్ ఫస్ట్ పేరెంట్స్ డౌట్ ఇన్ ది వర్డ్ ఆఫ్ గాడ్ మన కాలము తల్లి తండ్రిని దేవుని మాటను అన్బిలీవ్డ్ ది వర్డ్స్ ఆఫ్ సాతన్ సాతాను ఇకబद्दल నమ్మ when the king is defeated

బర్యాదికికికిదుకొస్తుంది హిస్ కంటిన్యూయింగ్ ఆన్ భూమి మీద అది జరుగుతుంది ప్లేస్ నౌ ఇప్పుడు యుద్ధం జరుగుతోంది దిస్ ఈ భూమే యుద్ధ రంగం దిస్ టేకింగ్ ప్లేస్ రైట్ నౌ ఇప్పుడు యుద్ధం జరుగుతోంది రైట్ నౌ లైఫ్ మీ జీవితంలో అది లైఫ్ నా టేకింగ్ ప్లేస్ ఇయర్స్ మై ఇయర్స్ రెండు రెండు యుద్ధం జరుగుతోంది ఎవ్రీ డే ప్రతి దినం వి హావ్ టు మేక్ ఎ డిసిషన్ మనం నిర్ణయం తీసుకోవాలి షల్ ఐ డు దిస్ గుడ్ ఆర్ నాట్ నేను బంచి చేయాలా వద్దా కాంట్రోబర్ సీన్ ఆర్ మైండ్ సార్ మనసులో ఒక సంగ్రామం చెబుతున్నాం యూ వన్ డూ సంథింగ్ గుడ్ మంచి చేయాలనుకుంటావు గట్ ను బిన్ నోట్ నా అయితే అది చేయవలన హండ్రెడ్ రూపీస్ అండ్ గ్రౌండ్ ఓ మేల మీద వత్ రూపాయలు పడితో చూసావ్ హై యూ గెట్ ద స్నాట్ షెల్ టేక్ అది తీసుకోవాలో ఈస్ వాచ్ఛీ ఎవరైనా చూస్తున్నారా సంబడి చెల్లిందో ఎవరు మీ చోట చెప్తా తీసుకో ఇస్ యో సెవబడ్డీ ఈస్ వాచ్ ఎవడు చోట్ల ఆంధీ ఆదర్శాయి మనకు ఠీ్దె తృకుచమసిదే challenge. స్యనిడ్తయల్ మలిటమీబానిబ్ని. జీాె ద్మల్ మం కా్వల్ మలానదెతే ఇదాదాద్ిీం sana. అలిం ింసచమ స బా� Trustee ల tamaాలితసాకు